హలో అండి, welcome back to Beautyness YouTube channel. So నేను ఈ వీడియోలో డిస్కషన్ చేయబోతుంది ఏంటి అంటే Aroma seven in one serum అండి. ఇదనమాట. ఈ ఇది ఒక product Aroma seven in one serum అనేది. ఇది యూజ్ చేయడం వల్ల స్కిన్ గ్లో అండ్ బ్రైట్ వస్తుంది. దీని రివ్యూ నేను చూపిస్తున్నాను ఇప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి అరోమా కేర్ క్రీమ్స్ అనమాట. ఇవి మా కేర్ క్రీమ్స్. ఇవి ఇది యూజ్ చేసిన వాళ్ళు అంటే లైక్ ఈ మధ్య కాలంలో నాకు ఆర్డర్స్ అయితే ఇచ్చిన వాళ్ళు చాలామంది కూడా నన్ను అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, దీన్ని యూజ్ చేస్తూ ఈ సిరం కూడా వాడాలా అని చెప్పి అడుగుతున్నారు. ఇది యూజ్ చేస్తూ ఇది యూజ్ చేయాలా అని చెప్పే డౌట్ కోసం అనమాట ఇది. అంతేకాకుండా దీని యొక్క రివ్యూ అనేది నేను మీతో షేర్ చేస్తాను. సో ఈ అరోమా కేర్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ సిరం వాడాలంట కదా అని చెప్పి అడుగుతున్నారు, వాళ్ళ కోసం అనమాట. ఈ వీడియో మీరు చూడకపోయినట్టయితే ఈ ఫేర్నెస్ క్రీమ్ కోసం నేను రివ్యూ అనేది ఆల్రెడీ ఇచ్చానండి, ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇలాంటి బ్యూటీ ప్రొడక్ట్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. But cash on delivery option ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లో మీ ప్రోడక్ట్ అనేది రీచ్ అయిపోతుంది. సో గైస్, ఇంకా నెక్స్ట్ అయితే సిరమ్ రివ్యూకి అయితే వచ్చేద్దాం రండి. ఆల్రెడీ ఈ ప్రొడక్ట్స్ గురించి ఒక క్లారిటీ అనేది యాపిల్ బ్యూటీ ఛానల్లో కూడా ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అది ఫస్ట్ ఛానల్ అనమాట. యాపిల్ బ్యూటీ అని ఒకసారి మీరు సర్చ్ చేసినట్లయితే రికమెండ్ అవుతాయి నా వీడియోస్ అన్నీ కూడా. మీకు హ్యాపీగా చూసి మీరు తెలుసుకోవచ్చు అసలు ఈ సిరమ్స్ వాడాలా, ఈ సిరమ్స్ ఏంటి అది ఇది అని చెప్పేసి. బట్ ఇక్కడ నా దగ్గర ఇవి ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళు దీని గురించి ఎక్కువగా అడుగుతున్నారు, seven in one serum review కావాలి అని చెప్పి. సో ఆ ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయమంటే కూడా చాలామంది చేయట్లేరు, అందుకనే నేను ఈ రివ్యూ అనేది ఇస్తున్నాను. ఫస్ట్ అయితే దీని పేరు చూసుకున్నట్లయితే అరోమా కేర్ అండి. Insta glow serum seven in one serum అనమాట. ఇది ఇన్స్టెంట్ గ్లోయింగ్ అనేది ఇస్తుంది. ఇన్స్టా గ్లో సిరం, ఓకే, మీకు ఉన్న స్కిన్ని వెంటనే బ్రైట్ లైట్ మేకప్ లుక్లో కనిపించేలాగా ఇది ఉపయోగపడుతుంది మీకు. Seven in one serum, skin lightening serum with vitamin C అనేది ఉంటుంది. ఇంక్లూడెడ్ ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ కూడా దీంట్లో ఉందన్నమాట. Paraben free for all skin types కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి దీని బెనిఫిట్స్ అయితే skin whitener and skin brightening and skin tightening, skin smooth and skin వచ్చేసేసి moisturising and skin protect, sun protection అనేది దీంట్లో ఎక్కువగా ఉంటుంది. సో ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి అన్నమాట. సో ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా ఉన్నాయి. వైట్నింగ్ అయితే ఇవ్వవు, మీరు అర్థం చేసుకోండి. స్కిన్ టైట్నింగ్కి, స్కిన్ లైటనింగ్కి, స్కిన్ బ్రైటనింగ్కి, anti ageing control and so ఇట్లాంటివన్నీ కూడా దీంట్లో ఇంక్లూడ్ ఉన్నాయి బెనిఫిట్స్ అనేవి. వైట్నింగ్ కోసం వచ్చిన వాళ్ళు ఇలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి చూస్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ అరోమా ట్రిపుల్ వైట్నింగ్ అనేది ఓన్లీ వైట్నింగ్ కోసం కాబట్టి వైట్ అవుతారు. ఇందులో ఇన్ని బెనిఫిట్స్ ఉంటూ ఈ రెండింటిని మిక్స్ చేశారంటే బ్లాక్ అవుతారు. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. ఓన్లీ ఇది వాడితేనే వైట్నింగ్ అయితే అవుతారు, ఇది వాడితే వైట్నింగ్ అనేది జరగదు. ఓకే, ఈ సెవెన్ ఇన్ వన్ సీరం ఎప్పుడు యూజ్ చేయాలి అని అనుకుంటున్నారు. డే టైంలో యూజ్ చేస్తే టూ వరస్ట్, అస్సలు ఏం బాగాలేదు.
నా దగ్గర అయినా కూడా కొంటున్నారు ఇవి కొంతమంది, అంటే ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ అలా అంతే వస్తాయి మంత్లీ. కొనే వాళ్ళు ఉన్నారు, వాడే వాళ్ళు ఉన్నారు, బట్ యూజెస్ తక్కువ, మనీ వేస్ట్. అండ్ దీని ప్రైస్ నేను మీతో చెప్పలేదు కదా, four ninety nine five hundred rupees అనమాట. సో మనీ అయితే వేస్ట్ అనమాట. బెనిఫిట్స్ ఏం బాగాలేదు, ఫీడ్బ్యాక్స్ బాగాలేదు. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే యూజ్ చేయడం వల్ల యాక్ని వస్తుంది, డార్క్ అయిపోయింది స్కిన్, అండ్ ఇది వర్కింగ్ లేదు, ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నాయి. సో మీరు ఇది యూజ్ చేయాల్సిన పని అయితే లేదనమాట. ఫస్ట్ ఇన్సైడ్ ఎలా ఉంది అనేది చూపిస్తాను. Wow, very very beautiful looking అండి. చూడడానికైతే చాలా చాలా బాగుంది. సో ఏంటి అంటే మనకి సిరమ్ అనేది చాలా డేస్ కూడా వస్తుంది. ఎస్పీఎఫ్ ఇచ్చారు కాబట్టి మీరు డేలో కూడా దీన్ని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో సేమ్ దీని మీద ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. సో మీరు ఇది చాలామంది కూడా ఇది అప్లై చేసుకొని ఆఫ్టర్ అరోమా యూజ్ చేయొచ్చు అని చెప్పి అంటున్నారు. Aroma triple whitening fairness cream అనేది డైరెక్ట్గా యూజ్ చేస్తేనే మన స్కిన్కి బాగా అబ్జర్వ్ అయ్యి ఫేర్నెస్ వస్తారు. అండ్ బాగా ఫేర్నెస్ వచ్చిన తర్వాత నేను అది ఎలా యూజ్ చేయాలి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా అన్న దాంట్లో మాయిశ్చరైజింగ్ అప్లై చేసుకొని ఆఫ్టర్ మీరు అరోమా అప్లై చేసుకోవచ్చు. బట్ ఇది కాదు, అది ఎలా యూజ్ చేయాలి అన్నది కూడా నేను చెప్తాను. బట్ కొత్త వాళ్ళు ఫ్రెషర్స్కి అయితే గ్లోయింగ్ అనేది ఫస్ట్ రావాలి అనుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి మీరు డైరెక్ట్గా ఇది యూజ్ చేస్తేనే గ్లో వస్తారు తప్ప ఇంక్లూడ్ చేసి యూజ్ చేస్తే గ్లో రారు. అండ్ ఒక టూ త్రీ ఇయర్స్ బాగా వాడుతున్నాము, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని భయం ఉన్న వాళ్ళు స్కిన్ మాయిశ్చరైజింగ్ అప్లై చేసుకున్నాక ఇది యూజ్ చేయొచ్చు, ఓకేనా. అండ్ అవన్నీ కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది యాపిల్ బ్యూటీలో. సో చూడని వాళ్ళు చెక్ చేయండి. అండ్ ఇలాంటి బ్యూటీ రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఆర్డర్ అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ వరకు వచ్చేయండి. సో ఇప్పుడు నేను ఈ క్రీమ్ అనేది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఓకే, చూసారు కదా మనకి ఎలా ఉంది అంటే లైట్ ఎల్లో అనమాట, లైట్ ఎల్లోలో ఉంది. ట్యాబ్ పెట్టేస్తున్నాను. సో ఇది ఇప్పుడు అప్లై చేయగానే మనకి మేకప్ లుక్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా. ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, చూసారు కదా ఎంత మాయిశ్చరైజింగ్, గ్లోసీ గ్లోసీగా షైనీగా చూడడానికి బాగుంటుంది. ఫేస్ మీద అప్లై చేస్తే కూడా చూడడానికి బాగుంటుంది. బట్ రిమూవ్ ఆఫ్టర్ కొంచెం డార్క్నెస్ అనేది అంటే కలర్ అనేది తగ్గిపోతూ ఉంటారనమాట. యూజ్ చేయాలని ఏం లేదు బాయ్స్, ఇప్పుడు బెనిఫిట్స్ లేని వాటికి ఫైవ్ హండ్రెడ్ పెట్టి యూజ్ చేయడం కూడా అనవసరం నాకు తెలిసి. దేనికంటే మరి బెస్ట్ ఫేస్ ప్యాక్స్ అలాంటివి యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా. అండ్ ఇప్పుడు నేను ఇది ఇన్సైడ్ అయితే చూపించేసాను కదా. ఇంకా దీన్ని యూజ్ చేయాలా అని చెప్పేసి మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఈ టూ ప్రోడక్ట్స్ ఏది పర్చేస్ చేసుకోవాలి అన్నా, ఇంకా మన ఛానల్లో ఉన్న బ్యూటిఫుల్ క్రీమ్స్ ఏది పర్చేస్ చేయాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. నాకు సైడ్ ఎఫెక్ట్స్ అయితే చెప్పారు. ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్స్కి వచ్చేద్దాము. యాక్నీ వచ్చిందని చెప్పారు, స్కిన్ డార్క్ అయిపోతుందని చెప్తున్నారు, అండ్ ఇది వాడినప్పుడు తెల్లగా ఉన్నాం, ఇది వాడినప్పుడు నల్లబడుతున్నాం అని చెప్తున్నారు. ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే దీని నుంచి ఎక్కువగా ఉన్నాయి. ఎస్పీఎఫ్ ఉంది కదా అని డే టైంలో బాగా యూస్ చేయడం వల్ల స్కిన్ అనేది బాగా డల్ అయిపోయింది అని చెప్పేసి must and should sunscreens use చేయకపోతే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇది యూస్ చేస్తూ హెల్దీ అండ్ స్కిన్ కోసం మీరు సన్ స్క్రీన్స్ని యూస్ చేయొచ్చు. మంచి గోల్డెన్ ఎల్లో షేడ్లో ఉంది చూసండి స్కిన్ అయితే, చూసారు కదా. ఫేస్కి అప్లై చేస్తే కూడా ఇలాగే వైట్గా మేకప్ వేసినట్టుగా ఉంటుంది. సేమ్ ఇది కూడా అంతే, మేకప్ వేసినట్టుగా అయితే లుకింగ్ అనేది. సో గాయ్స్, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయి పర్చేస్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.